హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మరి మన ప్రజా ఎన్కౌంటర్ ప్రజా వాయిస్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లున్నో చూద్దాం. సో వ్యూవర్స్ అందరు దయచేసి ఈ వీడియోని యొక్క సోషల్ మీడియా గ్రూప్స్లో లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాలకు వెళ్తాం. కార్యకర్త ఇంట్లో చిప్పలు కొట్లాడినా పెళ్ళాం ఒంటిపైన పావులెత్తు బంగారం లేకున్నా పార్టీ కోసం పార్టీ పవర్లోకి రావడం కోసం కష్టపడేటోడు కార్యకర్త. కానీ కొంతమంది దొంగ రాజకీయ నాయకులు కార్యకర్తల కష్టం పైన గెలిచి అధికారంలో ఉన్న పార్టీలకు బారులు తీరుతారు. నాయకుడి గెలుపు కోసం కష్టపడ్డ కార్యకర్త మాత్రం నాయకుని కోసం కేసులు, దెబ్బలు, తిట్లు, నిద్రలేని అహోరాత్రులు, తిండి లేని రోజులు, ఎండనక వాననక ఎక్కడ మీటింగులు ఉన్నా ఎక్కడ ఏ ధర్నాలు ఉన్నా సర్వం దారపోయాలి. అందనం ఎక్కిన కార్యకర్తకు లేక కార్యకర్త కుటుంబానికో కష్టం వచ్చింది అని పోతే తమ్మి నీ పనే చేస్తున్న తమ్మి, బయట ఉన్న తమ్మి, మీటింగ్ లో ఉన్న తమ్మి అని తప్పించుకునే కొంతమంది దొంగ రాజకీయ నాయకులు, అదే కార్యకర్త తిరగబడితే దొంగ రాజకీయ నాయకులు సమాజంలో నిలబడగలరా? ఓ కార్యకర్త సోచాయించు జరా, తిరుగుతారా ఈ రాజకీయ దొంగలు? నువ్వు ఎప్పుడు కార్యకర్తగానే మిగిలిపోతావా, ఎదిరించి నాయకుడివి అయితావా? నువ్వే తెలుసుకో. సో భాస్కర్ యాదవ్ మన మంచి మెసేజ్ అందించడం జరిగింది. ఎందుకంటే ఈనాడు చాలా మటుకు ఇదే విధంగా రాజకీయంలో కొనసాగుతుంటది. ఆ రాజకీయ నాయకుడికి మరి జై జై కొట్టాలి, జెండాలు పట్టాలి, తిరగాలి, తిండి ఉండదు, ఏముండదు. ఆ నాయకుడు గెలుపుకోవడం కోసం అహర్నిశలు కృషి చేస్తూ ఉంటాడు. ఇక గెలిచినాక మాత్రం ఇక ఏం చేసిరు మీరు, ఏమైనా సమస్య వచ్చిందని చెప్పేసి ఆ నాయకుడి దగ్గరికి పోతే ఇక కథం ఇయ్యలేదు, అప్పుడు ఇయ్యలేదు, బీరు బిర్యానీ పొట్లాలకి తిరిగి మీరు అని చెప్పేసి కథ అని బయటకు వెళ్ళగొడుతుంటారు అనమాట. ఇట్లా గద్దెల మీద కూర్చున్న నాయకులు ఎంతో మంది ఉన్నారు. ఇది వాస్తవం, ఇది వాస్తవమైనటువంటి ప్రజా వాయిస్. ఇది ప్రజలారా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈనాడు కార్యకర్తల కష్టం వల్లనే ఈనాడు గద్దెల మీద ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అయితేనేమి, ఎంపీలు అయితేనేమి ఆ కార్యకర్తల విలువలను గుర్తుంచుకోవాలి. లేకపోతే అదే కార్యకర్త తిరగబడితే మాత్రం మీకు ఎక్కడ కూడా చోటు దక్కదు. ఉన్నటువంటి మంచి రాజకీయాలు కొనసాగించాలి. ఏ నాయకుడైనా సరే కార్యకర్తల కష్టాన్ని గుర్తించినప్పుడే ఆ నాయకుడి తత్వం నిజానికి ఆ మనము గుర్తుంచుకునేటటువంటి ఆస్కారం ఉంటుంది. ఈనాడు ఆ కార్యకర్తలు చేసినటువంటి కష్ట ఫలితమే మీరు రాజకీయ గద్దెల మీద కూర్చున్నారు, ఈ రాజ్యాన్ని పరిపాలిస్తున్నారు. కాబట్టి కార్యకర్త విలువలేందో తెలుసుకోవాలి. ఇరవై ఐదు ఏళ్ళు పూర్తి చేసుకున్న పార్టీ బీఆర్ఎస్, టీడీపీ తర్వాత తమదే సీనియర్ పార్టీ. ఏడాది పాటు ఆ పార్టీ సిల్వర్ జూబ్లీ ఉత్సవాలు ప్రధాన ప్రతిపక్ష పాత్రను బాధ్యతగా పోషిస్తున్నాం. సెంట్రల్ వర్సిటీ భూములపై విద్యార్థులే పోరాడారు. ఆ కేసీఆర్ పై కేసులు ఎలా పెట్టాలన్న ఆలోచనలో ప్రభుత్వం. మీడియా చిట్చాట్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్.
తెలుగు నాట విజయవంతంగా ఇరవై ఐదేళ్లు పూర్తి చేసుకున్న రెండు పార్టీలు బీఆర్ఎస్, టీడీపీ మాత్రమే అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పేర్కొన్నారు. అందుకే ఏడాది పాటు సిల్వర్ జూబ్లీ ఉత్సవాలు నిర్వహిస్తామని కేటీఆర్ తెలిపారు. తెలంగాణ భవన్ లో కేటీఆర్ మీడియాతో చిట్చాట్ చేశారు. వరంగల్ ఎల్కతుర్తిలో ఎలాంటి ట్రాఫిక్ లేకుండా ప్రజలకు ఇబ్బంది కాని ప్రాంతంలో సభ నిర్వహణ జరుగుతుంది. పన్నెండు వందల ఎకరాల్లో పార్కింగ్ తో పాటు సభ ఏర్పాట్లు అన్ని ఘనంగా జరుగుతున్నాయి. ఆర్టీసీ ద్వారా మూడు వేల బస్సుల కోసం విజ్ఞప్తి చేశాను. ఆర్టీసీ సూత్రప్రాయంగా అంగీకరించింది. ఆ ఇరవై ఏడవ తేదీ ఆదివారం కావడం, విద్యార్థులకు సెలవులు ఉండటం, ఎవరికి ఎలాంటి ఇబ్బందులు కలగక కలగవు అని కేటీఆర్ పేర్కొన్నారు. ఏదైతే ఈనాడు ఇరవై ఐదేళ్ళు సిల్వర్ జూబ్లీ అనే ఈ యొక్క పార్టీ ఏమైనా ఉన్నాయంటే తెలుగు పార్టీలు అది టీఆర్ఎస్ పార్టీ ఒకటి, టీడీపీ ఒకటి అని చెప్పేసి కేటీఆర్ అన్న చెప్తుండ్రు. ఇక మీటింగ్ ఏర్పాట్లకు అన్ని సన్నాహాలు పూర్తి చేస్తూ ఉన్నారు. సో ఈ మీటింగ్కి లక్షలాదిగా తరలి వచ్చేటటువంటి ఆస్కారం ఉందని చెప్పేసి మనకి ఈనాడు మెసేజ్ రావడం జరిగింది. కాబట్టి ఇంతమంది మరి ఎందుకు తరలి వెళ్తున్నారు? సో కేటీఆర్ గారు ఏ విధమైనటువంటి ప్రసంగం ఉంటుంది, కేసీఆర్ గారు ఏ విధమైన ఫామ్ హౌస్లకి వెళ్తుండో కాకిగా మరి ప్రచార కార్యక్రమాలు కొనసాగించేటటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి మరి కేసీఆర్ కాక ఏం చేస్తాడు, మన హరీష్ రావు ఏం చేస్తారు, కేటీఆర్ ఏం చేస్తారు, కవితకి ఏం చేస్తారు? ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఆ బెనిఫిట్ని, ఎందుకంటే ఈనాడు కాంగ్రెస్ పార్టీ పైన వ్యతిరేకత అనేది మొదలైని చెప్పేసి ప్రజల దగ్గర నుంచి ఉన్నటువంటి ఆ ఇన్ఫర్మేషన్. సో దీన్ని ఏ విధంగా వాడుకుంటారు అనేది ఆలోచించాలి అసలు. కేటీఆర్ అరెస్ట్ కాకుండా రేవంత్ అడ్డుపుల్లా, కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆరోపణ. భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ జైలుకు వెళ్లకుండా సీఎం రేవంత్ రెడ్డి ఆ కాపాడుతున్నారని కేంద్ర మంత్రి బండి సంజయ్ విమర్శించారు. ఇంతకాలం ఆయన కేసులు పెట్టి ఎందుకు విచారించడం లేదో అర్థం చేసుకోవచ్చు అన్నారు. ఈ మేరకు బండి సంజయ్ ఓ ప్రకటన విడుదల చేశారు. కేటీఆర్ రేవంత్ ఏకమై భాజపాను దెబ్బతీసేందుకు మళ్లీ కుట్రలు చేస్తున్నారని అన్నారు. ఒకసారి నేను అడుగుతున్న బండి సంజయ్ గారు, మరి కాళేశ్వరం స్కామ్ లో కే కేసీఆర్ది కీలక పాత్ర ఉంది, అరెస్ట్ చేయాలన్నారు కదా, మరి ఏం చేస్తున్నారు మీరు సెంట్రల్లో ఉండి? అంటే అడుగుతున్నాను, మీరు ఎందుకు అరెస్ట్ చేస్తలేరు కేసీఆర్ని? బండి సంజయ్ ప్రకటన విడుదల, కేటీఆర్ రేవంత్ ఏకమై భాజపాను దెబ్బతీసేందుకు మళ్లీ కుట్రలు చేస్తున్నారని అన్నారు. నియోజకవర్గాల పునర్విభజనపై చెన్నైలో జరిగిన సమావేశానికి కేటీఆర్ రేవంత్ రెడ్డి కలిసే వెళ్లారు. హైదరాబాద్ లో త్వరలో జరగబోయే సమావేశానికి ఇద్దరు కలిసే ప్లాన్ చేస్తున్నారు. ఆ ఇద్దరు కలిసే వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు వ్యతిరేకంగా కాంగ్రెస్ భారాస ఎంపీలతో ఓటు వేయించారు. హైదరాబాద్ ఎమ్మెల్సీ ఎన్నికల్లోనూ ఇద్దరు కలిసే మజ్లిస్ పార్టీ అభ్యర్థిని గెలిపించేందుకు సిద్ధమయ్యారు. పట్టభద్రులు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లోనూ రేవంత్ ను కాపాడేందుకే కేటీఆర్ భారాస అభ్యర్థిని బరిలోకి దించలేదు. తెలంగాణ ప్రజలు గుణపాఠం చెప్పినా కేటీఆర్ బుద్ధి మారలేదు. హెచ్సియు భూములపై సిబిఐ విచారణకు సిద్ధమా? భూదందా అవినీతి పరులపై ఉక్కుపాదం మోపే మోదీ సర్కార్ కేంద్రంలో ఉందని బండి సంజయ్ పేర్కొన్నారు. వాస్తవానికి మరి అవినీతి పరులపై ఉక్కుపాదం మోపే మోదీ సర్కార్ కేంద్రంలో ఉందని చెప్పేసి అంటున్నారు సంజయ్ గారు.
మరి ఎందుకు అరెస్ట్ చేస్తలేరు వారు? ఆ ముచ్చట కూడా చెప్పాలి. సరే, ఇదంతా బాగానే ఉంది, కలిసి తిరుగురు, ఈనాడు బీజేపీ పార్టీని దెబ్బతీయనీకి ఇద్దరు పనిచేస్తున్నారని చెప్పేసి మీరు కేసీఆర్ని ఎందుకు అరెస్ట్ చేస్తలేరు ఆ ముచ్చట చెప్పాలి. ఎన్ని రోజులు జరుగుతుంది విచారణ? కాళేశ్వరము కాళ వేరే కోట్ల స్కామ్ జరిగిందని చెప్పేసి దారుణ వైఖరి. దేశంలో ఆ ఎస్సీ ఎస్టీ బీసీల పట్ల వివక్ష, బీసీలకు జరుగుతున్న అన్యాయంపైనే నా గలం. పూలే విగ్రహ ఏర్పాటులకై ఆ పదకొండులోగా ప్రకటన చేయాలి. ఇందిరా పార్క్ ఇందిరా పార్క్ వద్ద ధర్నాలో ఎమ్మెల్సీ కవిత డిమాండ్. బీసీలకు జరుగుతున్న అన్యాయంపైనే నా గలం అని చెప్పేసి అక్క అంటుంది. చూడుది, మీ నాయననే కదా బీసీలను మోసం చేసింది కవితక్క. రిజర్వేషన్ ఎంత ఉండే ఎంత కుదించిండు గతంలో. చెప్పంటే ఇక చెవిలో పువ్వులు పెట్టుకున్నట్టే ఇక అందరూ చెప్పింది అందరు నమ్మాలి. ఇక దిల్సుఖ్ నగర్ బాంబు పేలుళ్ల కేసు నిందితులకు ఉరి శిక్ష, ఉరి ఖరారు అన్నట్టుగా మనం ఇక్కడ చూడొచ్చు. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన దిల్సుఖ్ నగర్ బాంబు బ్లాస్ట్ కేసులో తెలంగాణ హైకోర్టు సంచలన తీర్పునిచ్చింది. ఈ కేసులో నిందితులు నిందితులను దోషులుగా నిర్ధారించిన హైకోర్టు వారు వేసిన పిటిషన్ను డిస్మిస్ చేసింది. ఈ కేసులో ప్రమేయం ఉన్న ఐదుగురు దోషులకు ఉరిశిక్ష విధిస్తూ తీర్పును వెల్లడించింది. ట్రయల్ కోర్టు ఇచ్చిన తీర్పులో జస్టిస్ ఆ లక్ష్మణ్, జస్టిస్ శ్రీసుధతో కూడిన ధర్మాసనం సమర్థించింది. అలాగే ఉరిశిక్షను ఖరారు చేసింది. సుమారు నలభై ఐదు రోజుల పాటు హైకోర్టు సుదీర్ఘంగా విచారణ జరిపింది. రెండు వేల పదహారు డిసెంబర్ పదమూడున ఐదుగురు నిందితులను దోషులుగా గుర్తించి ఉరిశిక్ష విధిస్తూ ఆ ఎన్ఐఏ కోర్టు తీర్పు ఇచ్చింది. సో ఏదైతే దిల్సుఖ్ నగర్ బాంబ్ బ్లాస్ట్ కేసులో నిందితులకి మరి ఉరిశిక్ష ఖరారు అయినట్టుగా మనకి ఇక్కడ ఇన్ఫర్మేషన్. అలాంటి దుర్మార్గులకి ఉరిశిక్షణ వేయాలి. ఎందుకంటే అక్కడ ఎంతో మంది ఈనాడు ఆ బాంబ్ బ్లాస్టింగ్ లా ఎంతో మంది పార్టీ బాడీ అవయవాలు కోల్పోయినారు, ఎంతోమంది ఆడ ఇబ్బంది పడ్డారు. పోర్చుగల్ పర్యటనలో రాష్ట్రపతి ముర్ము. పోర్చుగల్ భారత ద్వైపాక్షిక సంబంధాలు యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నాయి. ఈ సందర్భంగా భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పోర్చుగల్ పర్యటనకు వెళ్లారు. ఈ పర్యటనలో భాగంగా పోర్చుగల్ అధ్యక్షుడు మార్సిలో రెబెలో డిసోసా సోమవారం సాయంత్రం లస్టన్లోని పలాసియో డా అజుడాలో విందు ఏర్పాటు చేశారు. ఈ విందుకు ఏదైతే మరి పోర్చుగల్ పర్యటన ద్రౌపది ముర్ము వెళ్ళడం జరిగింది. కాంగ్రెస్ కార్యవర్గ భేటీలో ఖర్గే అధ్యక్షోపన్యాసం. పటేల్ నెహ్రూ సన్నిహిత్యం గురించి వారికేం తెలుసు? పటేల్ సిద్ధాంతానికి ఆర్ఎస్ భావజాలం వ్యతిరేకం. జాతీయ నేతలపై బీజేపీ ఆర్ఎస్ఎస్ల కుట్ర, మతపరమైన విభజనతో సమస్యలు పక్కదారి.
సర్దార్ వల్లభాయ్ పటేల్ సిద్ధాంతం ఆర్ఎస్ఎస్ భావజాలానికి భిన్నమైనదని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే స్పష్టం చేశారు. స్వాతంత్రోద్యమంలో ఏమాత్రం పాత్ర లేని సంస్థ పటేల్ వారసత్వం గురించి చెప్పుకోవడం హాస్యాస్పదం అని ఖర్గే అన్నారు. బీజేపీ, ఆర్ఎస్ఎస్ జాతీయ హీరోలకు వ్యతిరేకంగా పక్కా కుట్ర సాగించాయని కాంగ్రెస్ అధ్యక్షుడు మంగళవారం ఆరోపించారు. అహ్మదాబాద్ లో సర్దార్ పటేల్ మెమోరియల్ విస్తృత కాంగ్రెస్ కార్యవర్గ సిడబ్ల్యూసి సమావేశం ఖర్గే ప్రారంభోన్యాసం అన్నట్టు మనం ఇక్కడ చూడవచ్చు. యూనివర్సిటీల్లో ఒక వెయ్యి అరవై ఒకటి అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడి. యూనివర్సిటీలో ఒక వెయ్యి అరవై ఒకటి ప్రొఫెసర్ పోస్టులు భర్తీ అన్నట్టు మనకి ఇక్కడ వార్తా వివరణ చూసుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో ఆ విద్యారంగం పునర్నిర్మాణం వైపు ప్రజా ప్రభుత్వం బలమైన అడుగులు వేస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తాజాగా ట్విట్టర్ వేదికగా ఒక ముఖ్యమైన ప్రకటన చేశారు. రాష్ట్రంలోని విశ్వవిద్యాలయంలో ఖాళీగా ఉన్న ఒక వెయ్యి అరవై ఒకటి అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీకి మార్గదర్శకాలు విడుదల చేసినట్టు తెలిపారు. మమతా బెనర్జీకి సుప్రీంలో ఊరట, టీచర్ పోస్టుల సిబిఐ విచారణ అవసరం లేదని వెల్లడి. మమతా బెనర్జీ నేతృత్వంలోని పశ్చిమ బెంగాల్ ప్రభుత్వానికి సుప్రీంకోర్టు స్వల్ప ఊరటనిచ్చిందన్నట్టుగా మనకి వార్తా వివరణ. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు ప్రజా ఎన్కౌంటర్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.